ప్రకటన రెండవ అధ్యాయము ఇరవై ఇరవై ఒకటో వచనంలో ప్రభువు సంఘమును ప్రేమించి సంఘముకు ఈ యొక్క హెచ్చరిక ప్రభు ఇస్తా ఉన్నాడు. వారు చేసిన మంచి పనులు, వారికి ఉన్న ప్రేమ, వారికి ఉన్న విశ్వాసము, వారు చేస్తున్న పరిచర్య, వారికి ఉన్న సహనము అన్నీ ప్రభు జ్ఞాపకం చేసుకొని చాలా మంచివి. మరి మొదట ఏ విధంగా మీరున్నారో ఇప్పుడు అంతకంటే ఎక్కువగానే ఉన్నారు, ఇంకా ఎక్కువైనాయి మీ మంచి క్రియలు, చాలా సంతోషం. అయితే మీ మీద తప్పు ఒకటి నేను మోపవలసి ఉన్నది అని దేవుడు అంటున్నాడు. దేవుని యొక్క మనస్సు ఏమిటంటే మనము పరిపూర్ణముగా ఉండాలి. దేవుని యొక్క మనస్సు ఏ విధంగా పరిపూర్ణముగా ఉండాలంటే కలంకమైనను ముడతైనను మనకి ఉండకూడదు, పరిశుద్ధమైనదిగా మనం ఉండాలి. దేవుని యొక్క ఏర్పాటు ఎఫెసీ పత్రిక ఐదవ అధ్యాయములో ఇరవై మూడవ వచనం నుండి ముప్పై మూడవ వచనం వరకు సంఘమును ఏ విధంగా యేసయ్య కొన్నాడు, ఏ విధముగా ఆయనకు చెందిన విధముగా సంఘము ఏ విధంగా ప్రదానం చేసుకున్నాడు, ఆ యేసు ప్రభు ఏ విధంగా సంఘాన్ని సిద్ధపరచుకుంటున్నాడో అవన్నీ ప్రభు తెలియజేశాడు. ఆ యొక్క మనసు యేసయ్యది, దేవునిది ఆ మనస్సు. కాబట్టి మనలో మంచి పనులను చూసి మురిసిపోయే దేవుడు కాదు. మనలో మంచి పనులను చూసి సంతోషించి చాలా మంచిదే అని సంతోషంగా మనల్ని వదిలిపెట్టేవాడు కాదు. మనలో ఉన్న మంచి పనులు చూసి సంతోషించి మనం పరిపూర్ణులుగా ఉండటానికి ఆయన మనలను ప్రోత్సహించే దేవుడు, శిక్షించే దేవుడు, మనలను గద్దించే దేవుడు, మనకు బుద్ధి చెప్పే దేవుడు. ఆ పరలోకము నుండి బుద్ధి చెప్పేవాడు ఆ పరిశుద్ధాత్ముడు దేవుని యొక్క వాక్యము ద్వారా మనకు బుద్ధి చెప్తాడు. కాబట్టి ఆయనను మనం తృణీకరించినట్లయితే ఆయన ఉగ్రత, ఆయన శిక్ష నుండి తప్పించుకోలేము. కాబట్టి ఎప్పటికప్పుడు ఆయన మనకు బుద్ధి చెప్పినప్పుడు మనం స్వీకరించి మన బుద్ధిని మార్చుకోవడమే దేవుడు మనకిచ్చిన అవకాశం. మనం ఆయన పిల్లలముగా మనలో ఉన్న చెడ్డ పనులు, చెడ్డ క్రియలు, చెడ్డవి అవి ఆ తప్పులన్నీ కూడా తీసివేయడానికి ప్రభు ఇష్టపడతాడు. మనం పరిపూర్ణులుగా ఉండటానికి ప్రభు ఇష్టపడతాడు. అందుకే ఆ సంఘానికి ప్రభు ఈ మాట తెలియజేస్తున్నాడు. అయినను నీ మీద తప్పు ఒకటి లేక తప్పు కొన్ని, భాషాంతరములో కొన్ని తప్పులు, కొన్ని కొరతలు, కొన్ని తప్పిదములు మోపాడు. ఎందుకు మోపాడు? మనం మొయ్యడానిక కాదండి. మనము ఆ తప్పిదములను విడిచిపెట్టాలి, వాటిలో నుండి బయటికి రావాలి, మారుమనసు పొందాలని ప్రభు ఈ మాట తెలియజేశాడు. ప్రవక్త్రి అని చెప్పుకున్న ఒక స్త్రీ జెజిబేల్ అని పేరు పెట్టాడు దేవుడు. జెజిబేల్ అంటే అదొక క్యారెక్టర్. ఆహాబును వివాహం చేసుకున్న స్త్రీ, ఇశ్రాయేలీయురాలు కాదు ఆ స్త్రీ, అన్యురాలు.
బయలుదేవతలను, విగ్రహారాధనను జరిగించేవారు. ఇశ్రాయేలు రాజు ఆమెను వివాహం చేసుకున్నాడు. అది మొదలుకొని ఆ జెజిబేలు ఆ యెజెబెలు ఆ రాజును, ఇస్రాయేలీలను, రాజ్యమును విగ్రహారాధనకు నడిపించింది. విగ్రహారాధన, జారత్వము, వ్యభిచారము, మోహపు కార్యాలు ఇవన్నీ ఇవి కొనసాగుతూ ఉంటాయి. ఇది ప్రేరేపించింది ఇస్రాయేలీలు, రాజు అందరూ కూడా విగ్రహారాధన, వ్యభిచారము, జారత్వానికి అలవాటు పడిపోయారు. ఇస్రాయేల్ మీద దేవుని ఉగ్రత వచ్చింది. అదంతా మనకు తెలిసిన సంగతి. అది ఇక్కడ ఉదాహరణకి ఆ పేరు దేవుడు వాడుతున్నాడు, యెజెబెలు. యెజెబెలు నేడు ఆ సంఘములో, మన సంఘములో ఉన్నదా లేదా మనం చూసుకునే బాధ్యత మనది. యెజెబెలు చేసే పని ఏమిటంటే విగ్రహారాధనకు ప్రేరేపిస్తుంది, ఇంకా జారత్వము చేయడానికి ప్రేరేపిస్తుంది. విగ్రహారాధన ఐడల్ వర్షిప్, విగ్రహారాధన ఐడల్ వర్షిప్. విగ్రహాన్ని మనం చూడగలుగుతాం, ఆత్మను మనం చూడలేం. కాబట్టి మన దేవుడు ఆత్మయు జీవమునై ఉన్నాడు. ఆయన మనకిచ్చే మాటలన్నీ ఆత్మ జీవం. మనం ఆ దేవునిని చూడలేం, ఆ దేవునిని చూడలేం, ఆ దేవునిని చూడలేం. ఆ చూడని దేవుని వైపు మన విశ్వాసముతో మన ఆత్మీయ నేత్రాలు పెట్టి ఆయనను చూడాలి. అప్పుడు ఆయన మాటలు మనకు జ్ఞాపకం వస్తాయి. ఆయన వాక్యమే మనం చూసినప్పుడు ఆయన మనకు జ్ఞాపకం వస్తాడు. విగ్రహారాధన అంటే ఇక్కడ మనుషులను చూడడం. ఆ యెజెబెలు చేసే పని ఏమిటంటే ఆ కనపడని దేవుని వైపు విశ్వాసులు, దేవుని బిడ్డలు చూడకుండా కనపడే దైవజనుని వైపు చూడడానికి ప్రేరేపిస్తుంది. ఐడల్ వర్షిప్, ఐడలేటరీ, ఆ విగ్రహ ఆరాధన మొదలవుతుంది. అయ్యగారు, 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 దైవజనులు, దైవజనులు, దైవజనులు. ఇది విగ్రహారాధన. ఇది చాలా భయంకరమైన విషయం, సివియర్ ఇష్యూ దేవునికి ఇది ప్రేరేపిస్తుంది అన్నమాట. ఇది అనేకమైన స్థితిగతులు ఇది నేడు మనం చూస్తూ ఉన్నాం. ఇందులో నుంచి మనం బయటకు వచ్చేయాలి. ఇలాంటి స్థితిలోనికి మనం వెళ్ళకూడదు. ఆ యెజెబెలు ప్రేరేపించే స్థితి. ఆ తద్వారా వెంటనే ఆ ఫోర్నికేషన్, జారత్వము అంటే సిడక్షన్ స్టార్ట్ అవుతుంది. సిడ్యూసివ్ యాక్టివిటీస్, సిడక్షన్. అది ఎలాగా? సంఘములో ఆరాధించేటప్పుడు, వాక్యం చెప్పేటప్పుడు, సాక్ష్యం చెప్పేటప్పుడు, ప్రార్థన చేసేటప్పుడు, సంఘములో గడిపేటప్పుడు విపరీతమైన అలంకరణతో దేవుని బిడ్డలు వస్తారు. విపరీతమైన అలంకరణతో. దేనికి అది? ఫర్ what? ఏమి అవసరత అది అంటే జెజిబెల్ అనే ఆ యొక్క స్త్రీ సంఘమును నడిపించే స్థితి అది. జెజిబెల్ అనే స్త్రీ ఆ సంఘమును ప్రేరేపించి మోసం చేస్తుంది, మోహము వైపు నడిపిస్తుంది, మోహము వైపు.
అలాంటి ఆ నడిపింపు సంఘాల్లో మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి సంఘమునకు మనం వచ్చేటప్పుడు మనం మంచిగా వస్త్రధారణ చేసుకొని రావాలి. బయటికి వెళ్ళి వేషాలు వేసినట్టు వేయకూడదు. బయట అక్కడిక్కడ వస్త్రాలు ధరించుకొని వచ్చినట్టు మందిరానికి రాకూడదు. బయట ప్రవర్తించినట్టు మందిరంలో ప్రవర్తించకూడదు. అంటే ఎక్స్క్లూజివ్, చాలా ప్రత్యేకముగా మనం మందిరానికి రావాలి. అది దేవుని యొక్క ఏర్పాటు. లేకపోతే కలంకము, అపవిత్రత, ముడత పట్టిన ఆ సంఘము దేవునికి వ్యతిరేకమైనది. అది దేవుడు ఇష్టపడడు. అందుకనే ప్రభు యొక్క పిలుపును బట్టి సంఘానికి వచ్చినప్పుడు, మందిరానికి వచ్చినప్పుడు మనం ఎట్లా అలంకరించుకుంటున్నాం? ఆకర్షించే విధంగా అలంకరించుకుంటున్నామా? అలంకరించొద్దు, అది దేవునికి తగినది కాదు. అలంకరించుకోవడం అంటే ఆకర్షణ. మనము శుభ్రంగా ఉండటానికి వస్త్రాలు వేసుకొని రావాలి. నేడు మందిరాల్లో ఉంది, అది ఉండనిస్తున్నావు నువ్వు అని సంఘపు దూతకు దేవుడు తప్పు మోపుతా ఉన్నాడు. సంఘము ఉన్న సేవకునికి, పాస్టర్కి, దూతకి, ప్రతినిధికి దేవుడు తప్పు మోపుతున్నాడు. మీ సంఘములో యెజెబెలును నువ్వు ఉండనిస్తున్నావు, ఆమె మోసం చేస్తుంది, ప్రేరేపిస్తుంది, ఈ విధంగా బోధ చేస్తుంది, సంఘములో విశ్వాసులను పాడు చేస్తుంది. కాబట్టి అలాంటి స్థితి ఉండకూడదని చెప్తున్నాడు. అందుకే సంఘాల్లో విపరీతమైన అలంకరణతో ఇష్టం వచ్చినట్టుగా అలంకరించుకొని, మేకప్ వేసుకొని, ఐబ్రోస్ దిద్దుకొని, లిప్స్టిక్లు పెట్టుకొని, గోర్ల రంగులు దిద్దుకొని, ఇంకా అన్ని ఆ యెజెబెలు ఆత్మకైతే మారుమనసు దొరకదు. అది సాతాను. దేవుడు అంటున్నాడు, నేను దానికి సమయం ఇచ్చితిని, కానీ అది తన జారత్వమును విడిచిపెట్టి మారు మనసు పొందనొల్లదు. She will not repent and change. కానీ నీవు మాత్రము దాని క్రియలలో వెళ్లకుండా చూడు అని దేవుడు అంటున్నాడు. కాబట్టి ఆ యెజెబెలు ఆత్మను సంఘములో రానివ్వకూడదు. ఆ యెజెబెలు పోకడలను సంఘములో రానివ్వకూడదు. సంఘస్థులు బాధపడతారా, నొచ్చుకుంటారా, ఫీల్ అవుతారా? మరి దేవుడు ఫీల్ అవుతే, దేవుడు నొచ్చుకుంటే, దేవుడు బాధపడితే అది చాలా సివియర్, ఇది నథింగ్. కాబట్టి దేవుడు బాధపడకుండా, ఆయన ఫీల్ అవ్వకుండా మనం చూసుకున్నదే దేవునికి మనకున్న సంబంధం. ఒక ఆత్మను రక్షించడం అంటే ఆత్మను మంచి మార్గంలో నడిపించడమే. ఆత్మను బుజ్జగించడం కాదు, ఆత్మను ఇష్టానుసారంగా వదిలేయటం కాదు. ఆత్మను బుద్ధి చెప్పాలి, మందలించాలి, గద్దించాలి, మంచి.
వినకుండా మొండిగా ఎదురు తిరిగితే సంఘం నుండి వెలివేయమన్నాడు దేవుడు. కాబట్టి మందిరంలో జెజీబేలు ఆత్మను రాకుండా చూసుకునే బాధ్యత మనది. మనము మారుమనసు పొందాలి. ఈ జెజీబేలు ఎందుకు ఆ క్యారెక్టర్ అంటే, ఇజ్రాయెల్లో వివాహాలు చేసుకుంటా ఉంటారు. ఏం ఎంపిక? కులము, కావలసినంత డబ్బు, ఇవి రెండు చూసుకుంటారు. అప్పుడు ఆ దేవుడు కాదని మనము ఎత్తుక్కుంటా ఉంటే దేవుడు ఏం చేస్తాడు? మన బుద్ధి బాగలేకపోతే దేవుడు ఏం చేస్తాడండి? మన కోరికను బట్టి వదిలిపెట్టేస్తాడు. ఎంతకాలము ఆయన పిలిచి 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 ప్రభు అంటున్నాడు, మీ దేవుడైన యెహోవా మీకు ఇచ్చిన ఈ మంచి దేశములో ఉండకుండా మీరు నశించు వరకు వారు మీకు ఉరిగాను బోనుగాను మీ ప్రక్కల మీద కొరడాలుగాను మీ కన్నులలో ముళ్ళుగాను. ఇంత అపాయం ఉంది వివాహములో. కాబట్టి వివాహములో అన్యులతో సాంగత్యము చేసి వారితో పొందు సాంగత్యము వియ్యమందినట్లయితే మీకు వారు కొరడా దెబ్బల్లాగుంటారు, ముళ్ళు ఉరిలాగా ఉంటారు, ఉరి. ఇవన్నీ బాధలు దేవుడు ముందుగానే చెప్పారు. కాబట్టి వివాహ సమయంలో మనం చూడవలసిన కులాలు కట్నాలు కాదు, ప్రభువునందు విశ్వాసము సరిగ్గా ఉన్నారా, ప్రభు రక్షణ వెలుగులో ఉన్నారా, అది మనం చూడాలి. అది చూసే ముందు ఫస్ట్ మనం ఉన్నామా లేమా మనం చూసుకోవాలి. మనం లేకపోయినా వాళ్ళని నాశనం చేస్తాం, వాళ్ళని తెచ్చుకొని ఎన్ని జరుగు ఇవన్నీ అపాయాలు ఉన్నాయి. అందుకనే వివాహం ద్వారా ఆ యెజెబెలు ఇశ్రాయేలునకు వచ్చి దేవుని ఉగ్రత తీసుకుని వచ్చింది. అలాగే అన్యులను వివాహం చేసుకున్నట్లయితే విశ్వాసులు అన్యులుగా మార్చబడతారు. అన్యులు విశ్వాసులు కారండి. ఎందుకంటే ఎంచుకున్న ఎంపికనే ప్రమాదకరమైనది. ఆ ఎంచుకున్న ఎంపికనే దేవునికి వ్యతిరేకమైనది. తర్వాత పరిస్థితులు మన చేతిలో ఉండవు. కాబట్టి ఇవన్నీ భయంకరమైన స్థితిగతులు. ఇవన్నీ తెలియక ఉరిలో పడ్డారంటే ప్రభుకి మొరపెట్టండి, విజ్ఞాపన చేయండి, మొరపెట్టండి. ఆ పరిస్థితిలో గుండా దేవుడు తప్పించి ఆయన రక్షణ వెలుగులోకి నడిపించినట్లుగా మొరపెట్టండి. దేవుడు కనికరించి సహాయం చేస్తాడేమో. కానీ ఒకవేళ పడకపోతే ఇప్పటి నుండి పడకుండా జాగ్రత్తగా చూసుకోండి. అందుకనే యెజెబెలు ఆ యొక్క విగ్రహారాధన, జారత్వము ఇవి దేవునికి వ్యతిరేకమైనవండి. మనము దేవుని వాక్యానికి ఫ్లెక్సిబుల్గా ఉండాలి, ఈ లోకానికి రిజిడ్గా ఉండాలి. దేవుని వాక్యానికి అప్పగించుకోవాలి, లోబడాలి, లోకానికి లోబడకూడదు. అది మనం చూసుకోవాలండి. మారు మనసు పొందండి అని ప్రభు ఆది నుండి చెప్తా ఉన్నాడు. యేసయ్య చెప్పిన మాట ఒకటే, పరలోక రాజ్యం సమీపంగా ఉన్నది, మారు మనసు పొందండి. ఏం మారు మనసు పొందాలంటే దినదినము మార్పు చెందండి. ఇవి సంఘపు బిడ్డలు ప్రేమ కలిగి ఉన్నారు, విశ్వాసం కలిగి ఉన్నారు, సహనం కలిగి ఉన్నారు, పరిచ కానీ వీరు వీరి సహవాసమందు యెజెబెలను స్త్రీని ఉండనిచ్చారు. ఆమె టాలరేట్ చేస్తున్నారు, ఆమె బోధలను వ్యతిరేకించట్లేదు. ఆమె చేసే మోసములో అనేకులు దేవుని బిడ్డలు పడతా ఉన్నారు. ఆ జారత్వము, వ్యభిచారములో, ఆ మోహపు జీవితంలోనికి వెళ్తా ఉన్నారు. అది ఉండకూడదు సంఘములో అని దేవుడు ప్రేమతో హెచ్చరిక చేశాడు. కాబట్టి అవన్నీ దేవునికి వ్యతిరేకమైనవి, అవి అపవిత్రమైనవి, అవి కలంకమైనవి, అవి ముడతతో ఉన్నవి, అవి క్షేమం కాదు, మనకు మరణమునకు దారితీస్తుంది. ఆ స్థితిలో మనం ఉండకుండా జాగ్రత్త పడదామండి. ప్రభువు మారు మనసు పొందమని చెప్తా ఉన్నాడు. మారు మనసు రోజు మనం పొందాలి. మన మనసును మార్చుకుంటా ఉండాలి. దేవునికి అనుకూలంగా మన మనస్సును మార్చుకుంటా ఉండాలి. మారు మనసు పొందకపోతే మన యేసయ్య ఉపమానాలు చెప్పాడు కదా, నూరు గొర్రెలు ఉంటే ఒక గొర్రె తప్పిపోయింది. ఆ తప్పిపోయిన గొర్రె కొరకు కాపరి వెతికాడు, దొరికింది, సంతోషిస్తా ఉన్నాడు. ఈ తొంభై తొమ్మిది మారు మనసు అక్కరలేని ఈ గొర్రెల కంటే, అనగా నీతిమంతుల కంటే, తప్పిపోయి మారు మనసు పొందిన ఒక పాపి విషయమై నేను చాలా సంతోషిస్తాను అని దేవుడు తెలియజేశాడు. కాబట్టి మారు మనసు అంటే దేవునికి అంత సంతోషం. మనకున్న నీతిని బట్టి దేవుడు సంతోషించడు, కానీ మార్పు చెందుతా ఉంటే దేవునికి చాలా సంతోషం. తప్పిపోయి దొరికినట్లు, చనిపోయి దొరికినట్లు మనం, ఇది మన జీవితంలో జరిగే కొలది దేవుడు సంతోషిస్తాడు. మనం కూడా పరిపూర్ణులుగా చేయబడి సిద్ధపడి ఉంటాం. మనం సిద్ధపడేది మనం దేవుని రాజ్యంలో నిత్యం జీవించడానికి. ఈ లోకంలో మనం యాత్రికులము, పరదేశులము, మనం ఇక్కడ విజిటర్స్ అండ్ ట్రావెలర్స్. మన యొక్క స్థిరమైన నివాసము పరలోక రాజ్యము. అక్కడ మనం యుగ యుగములో ఉంటాం. దాంట్లో ఉండడానికి మన హృదయం మార్పు చెందాలి. అది దినదినం మనం కలిగి ఉందామండి. మారు మనసు పొందకపోతే దేవునికి దగ్గర ఉండలేం, దేవునికి ఇష్టంగా ఉండలేం. మనలను దేవుడు రక్షించడు. మన నీతి, మన భక్తి, మన గొప్పతనం మనల్ని రక్షించదు. మారు మనస్సు పొందితే ఆ రక్షకుడు మనల్ని రక్షిస్తాడు. కాబట్టి అనుదినం మనం మారు మనసు పొందాం, దేవునికి ఇష్టంగా మార్చబడదాం. మనకు దేవుడు అన్ని చెప్తా ఉంటాడు, తెలియజేస్తూ ఉంటాడు. మనం నూతన పరచబడతా ఉంటాం, ఆయన స్వభావములోనికి మార్చబడతాం, దేవ స్వభావంలోనికి. అది మనం కలిగి ఉందామండి.